నమః. హరి ఓం. మన విశాఖపట్నంలో అతి ప్రాచీన దేవాలయాల్లో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం చాలా విశేషమైనది, పురాతనమైనది. సుమారు నేటికి అరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై ఐదు సంవత్సరంలో మన స్వామివారు అడుగు పెడుతున్నారండి. ఈ అరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగానే మన దేవాలయంలో అన్ని రకాల ఉత్సవాలు జరుగుతాయండి. లక్ష్మీ గణపతి అంటే ఐశ్వర్యానికి ప్రదాయకుడైన ఏ ఆటంకం లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది విదేశీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకుని ఈ యొక్క స్వామివారి పూజలు చేసుకుంటూ ఈ యొక్క స్వామివారి అనుగ్రహం పొంది ఎంతో మంది విదేశాల్లో కూడా ఉన్నారండి. ఈ యొక్క వినాయకుడు లక్ష్మీ గణపతి ప్రతి సంవత్సరం వినాయక చవితి అంగరంగ వైభవంగా స్వామివారికి రోజు విశేషంగా అలంకరణలు, అట్లాగే స్వామివారి ఆలయంలో అన్నదానము, అట్లాగే స్వామివారికి ఆలయంలో తొమ్మిది రోజుల హోమ కార్యక్రమాలు, అట్లాగే భజన కార్యక్రమం ఈ విధంగా జరుగుతూ సాంప్రదాయబద్ధంగా స్వామివారిని ఊరేగిస్తూ, అదేవిధంగా మట్టి వినాయకుడు అనేది సాంప్రదాయంగా లోపల తొమ్మిది రోజులు మేము పూజ చేసి నవరాత్రులు అయిన తర్వాత మేళతాళాలతో సన్నాయి మేళంగా ఊరేగింపు చేస్తూ ఆ యొక్క మట్టి వినాయకుని మేము నిమజ్జనం చేస్తామండి. అలాగే ఈ యొక్క దేవాలయంలో విశేషం ఏమిటంటే మన మనసులో ఏ కోరిక అనుకున్నా సరే స్వామివారు అతి వేగంగా నెరవేరేలా చేస్తారండి. ఎందుకంటే ఈ రోజు ఆ రోజు దేవాలయం అయితే కాదు, సుమారు నేటికి అరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది. అదేవిధంగా అరవై నాలుగు పూర్తి అరవై ఐదు సంవత్సరం వచ్చిందండి. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా స్వామివారి ఆలయంలో జరిగే ఉత్సవాలలో అన్నింటిలో పాల్గొంటూ స్వామివారికి జరగబడు పద్ధతిగా జరగాల్సిన కార్యక్రమాన్ని కూడా యథావిధిగా అందరం ఏర్పాటు చేస్తున్నామండి. ఇది స్వామివారి విశేషమైన చరిత్ర అండి.
పచ్చని పందిళ్ళు వేసి అందులోన నిన్ను చూసి కుడుములు ఉండ్రాళ్ళు చేసి తెచ్చినాము అందరూ కలిసి.
పచ్చని పందిళ్ళు వేసి అందులోన నిన్ను చూసి కుడుములు ఉండ్రాళ్ళు చేసి తెచ్చినాము అందరూ కలిసి.
నిత్యము భజనలు చేసి డప్పులు దరువులు వేసి
నిత్యము భజనలు చేసి డప్పులు దరువులు వేసి
ప్రతిక్షణము నిన్నే తలచి నీ పండుగ నిండుగా చేసి
ప్రతిక్షణము నిన్నే తలచి నీ పండుగ నిండుగా చేసి.
అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా.
అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా.
పార్వతమ్మ బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి కంటికి కను పాప చేసి ప్రాణంగా నిన్ను చూసి.
పార్వతమ్మ బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి కంటికి కను పాప చేసి ప్రాణంగా నిన్ను చూసి.
అమ్మకు కాపల కాసి తండ్రితో యుద్ధము చేసి
అమ్మకు కాపల కాసి తండ్రితో యుద్ధము చేసి
మరణాన్నే నువ్వు చూసి చిరంజీవుడై లేచి.
మరణాన్నే నువ్వు చూసి చిరంజీవుడై లేచి.
అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా.
అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా.
వినయములో నీకు సాటి ఎవరయ్య వినాయకుడా, భక్తితో నిన్ను వేడితే నీవే మా స్నేహితుడా.
వినయములో నీకు సాటి ఎవరయ్య వినాయకుడా, భక్తితో నిన్ను వేడితే నీవే మా స్నేహితుడా.
శివపార్వతి నందనుడా వరముల విఘ్నేశ్వరుడా,
శివ పార్వతి నందనుడా, వరముల విఘ్నేశ్వరుడా,
మరువలేము నీ సేవా శరణం గణనాయకుడా.
మరువలేము నీ సేవా శరణం గణనాయకుడా.
అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా మన గణపయ్యా, ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా.
అదిగదిగదిగో వస్తున్నాడు గణపయ్యా, మన గణపయ్యా,
ఆ ఎలుక వాహనమెక్కి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా, వస్తున్నాడయ్యా స్వామి వస్తున్నాడయ్యా.
గణేష్ భగవాన్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ భగవాన్ కి. ఇప్పుడు
రాజుకి వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. నిరతము ఆనందధామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం. వినాయక నీ.